Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి పదో ప్రసాదంగా నువ్వుల అన్నాన్ని ఎలా చేయాలో చూపిస్తానండి. ఎంతో రుచికరమైన నువ్వుల అన్నాన్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. నువ్వుల అన్నాన్ని జస్ట్ ఒక పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. డైరెక్ట్గా ఇలానే తినేయచ్చు, ఇందులోకి ఇంకేం అవసరం లేదు. లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా చేసుకొని తీసుకెళ్ళొచ్చండి. చాలా హెల్తీ రెసిపీ అండి ఇది, చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక పావు కేజీ బియ్యాన్ని తీసుకొని పొడి పొడిగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లోకి ఒక ఐదు ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని రెండింటిని డ్రై రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కా తీసేసుకుందాము. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసి సన్నని మంట మీద ద్వారగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకొని నువ్వులు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలండి. సన్నని మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నువ్వుల అన్నంలోకి కావాల్సిన నువ్వుల పౌడరు మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఒక కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇవి ద్వారగా ఫ్రై చేసుకోండి. ఇందులో ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పది జీడిపప్పులు వేస్తున్నాను. ఇవి కూడా ద్వారగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగు వేస్తున్నాను. ఇంగు వేసుకోవడం వల్ల నువ్వుల అన్నము చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ రెండు పచ్చిమిర్చి పచ్చిమిర్చి చీలికలండి, ఇలా పొడవుగా చీల్చుకొని వేసుకోండి. నెక్స్ట్ మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. నాకు బాండి అనేది సరిపోలేదండి, కాబట్టి నేను ఇంకో బాండి తీసుకొని అందులోకి చేంజ్ చేసుకున్నాను. అంతా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని కూడా వేసేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు బాగా టార్చ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. నువ్వుల పొడి అన్నానికి బాగా కోటింగ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసుకుంటే అమ్మవారికి నువ్వులన్నం రెడీ అయిపోయింది. నువ్వులన్నం చేసుకోవడం చాలా సింపుల్ అండి, పదే పది నిమిషాల్లో అయిపోతుంది. అంతేనండి, మనకి నువ్వులన్నం రెడీ అయిపోయింది. నోటికి కమ్మగా చాలా బాగుంటుంది. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ పది రకాల ప్రసాదాలు చేసి అమ్మవారికి పెట్టి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నానండి. సో నైవేద్యం రెసిపీస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతకుముందు చేసిన తొమ్మిది రకాల ప్రసాదాలు ఛానల్లో ఉన్నాయి, చూడని వాళ్ళు చూసేయండి. ఈ వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.